Hi hello friends, welcome to Munna Truck Vlogs. నేను మీ మున్నా. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, మన బండి అయితే ప్రస్తుతానికి లోడ్ అయితే అయిపోయింది. ఇక మన బండి టైర్లు అయితే జర కొంచెం వీక్ ఉన్నాయి కదా, డమ్మీ టైర్ ఇట్లా. ఆ టైర్లు అయితే అన్న ఇట్లా తీసుకొస్తా అని చెప్పిండు. కరీంనగర్ వస్తా తమ్ముడు, నువ్వు కరీంనగర్ దగ్గర అయితే రా, కరీంనగర్ వచ్చిన అయితే టైర్లు మార్చుకొని వెళ్ళిపోదాం అని చెప్పిండు. సిల్ టైర్లు అయితే నాలుగు తీసుకొని వస్తా అన్నాడు. హౌసింగ్కి వేసుకొని హౌసింగ్ టైర్లు డమ్మీకి వేసుకొని అయితే వెళ్ళిపోవాలి. ఇక అన్నయ్యనైతే ప్రజ్ఞాపూర్ నుంచి వెళ్ళి టైర్లు వేసుకొని రావాలి కాబట్టి ఇక లేట్ అవుతుందేమో. ఇక బుల్లోర్లను అయితే వేసుకొస్తాను అని చెప్పిండు అన్నయ్య. ఇట్లా నైట్ అవుతుందేమో బహుశా.
ఇక ఇప్పుడైతే జాకీ తీసుకొని వెనకాల టైర్ దగ్గర పెట్టుకుంటే నెక్స్ట్ ఈ టైర్లు తీసి లెఫ్ట్కి వేసేస్తారు. ఇంతకుముందుకు ఇక్కడ తీసిన టైర్లు అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాయి. ఆ పలిగిపోయిన టైర్లు, ఎక్స్ట్రా టైర్లు ఏమైతున్నాయో మన ఆటోలో వేసుకొని చక్కగా ఇంటికి పోవాలి. ఆవా కమ్ముల
ఇంతకుముందు ఉన్న హౌసింగ్ టైర్లు అయితే తీసి డమ్మీకి వేసినాం. మన హౌసింగ్ అయితే సీల్ టైర్లు వేసినాం. రెండు టైర్లు అయితే ఇటు రెండు అటు రెండు. అన్ననైతే జాకి తీస్తుండు. ఆ జాకి జర రిపేర్ ఉన్నట్ల జర సతాయిస్తుంది, అయినా అదే మమ్మల్ని కాపాడింది. ఇప్పుడైతే లిఫ్ట్ జర ప్రాబ్లం ఉండుట్లా టైర్లు అయితే కొంచెం వెయిట్ ఎక్కువ వాడైతే టైర్లు ఖరాబ్ అవ్వడు. ఈ రైట్ సైడ్ టైర్లు అయితే రెండు కొంచెం వీక్ ఉన్నాయి అంతే. ఇక లిఫ్ట్ కాబట్టి ఏం కాదు, టెన్షన్ ఏం లేదు. రైట్ లెఫ్ట్ సైడ్ అయితే జర గట్టిగానే ఉన్నాయి మంచి టైర్లు అయితే. లెఫ్ట్ సైడ్ లోడ్ ఎక్కువ పడుతుంది కాబట్టి లెఫ్ట్ సైడ్ అయితే వేసినాం. లోడ్ బండి కిందనైతే జాకి పెట్టడానికి అయితే అసలు ఘోరంగా అంటే ఘోరంగా ఇబ్బంది అయిపోతుంది. ఇక వీళ్ళిద్దరు కలిసి అయితే రెండు ఎక్సెల్కి అయితే జాకి పెట్టిర్రు. ఇక నేనైతే మూడు జాకీలు అయితే పెట్టినా, నాతో కాకపోయేసరికి అయితే అన్న వాళ్ళు పెడుతున్నారు. బండికి అయితే టైర్లు వేసుకొని అయితే ఇక నేనైతే ఇటు బయలుదేరినా, అన్ననైతే అటు బయలుదేరిండు. ఇక టైం వచ్చేసి దగ్గర దగ్గర నాలుగు మూడున్నర అట్లా అవుతుంది. ఇవాళ చేసినంత హార్డ్ వర్క్ అయితే నేను నా లైఫ్లోనే చేయలేదు, అంత నిర్వడ్డా. మొత్తం టైర్ల కింద జాకి పెట్టి లేపేసరికి అయితే ఘోరం అంటే ఘోరంగా నిర్వాడు అయిపోయింది. ఈ ట్రిప్ ఏందో కానీ మొన్న టైర్లు వలిగినాయి, తర్వాత ఒక చిన్న పని పెట్టింది బండి, తర్వాత ఇప్పుడు కూడా పని పెట్టింది. బండి అయితే సైడ్కు దిగిపోయింది. బండ్లనైతే మా అన్న గిట్ల వచ్చిండు, అన్ననైతే వండుకున్నాడు. ఇలా ఘోరం అంటే ఘోరం అయిపోయింది. ఇక అన్న నేను ఇద్దరం జాకి దొక్కితేనే చిన్నగా వెళ్ళి మన జాకి అయితే ఖరాబ్ అయిపోయింది. ఆయిల్ తక్కువ ఉండి అస్సలు లేసు లేదు. పంచర్ షాప్ కాడికి పోయి ఆ అన్న జాకెట్ పట్టుకొస్తే ఆ అన్న అయితే మొత్తానికి లేవలే. అయితే మన జాకితోనే పని అయితే అయింది. ఇలా మన జాకే మనల్ని చాలా సేవ్ చేసింది, లేకుంటే ఘోరం ఇబ్బంది అయిపోవు.
రేపు డే టైంలో అయితే అస్సలకే జర్నీ ఆగది మొత్తానికి. ఈ నైట్ టైంలో అయితేనే జర ట్రాఫిక్ ఉండదు, మనకు కూడా టైర్లు కూల్ ఉంటాయి, వెళ్ళిపోవచ్చు అని అనుకుంటే మొత్తం బెడిసి కొట్టింది. లడ్డన్న ఇట్లా వచ్చి ఇక టైర్లు అయితే నాలుగు టైర్లు కొత్తవి కొనుకొచ్చి వేసిండు. పర్తి బంకు దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడనైతే జర సేపు ఆపుతా బండి, జర టైర్లు హీట్ అయినట్టు అనిపిస్తుంది. ఒక ఇరవై నిమిషాలు అయితే ఆపుకొని ఇక వరంగల్ అయితే దాటేయాలి. ఇక వరంగల్ నో ఎంట్రీ అయితే ఆరు గంటలకైతే అయిపోతుంది. నో ఎంట్రీ అయిపోక ముందుకే బండి అయితే దాటించుకోవాలి. బండ్లు అయితే ఎన్ని ఆపుకున్నారు చూసారా. ఇక వరంగల్ దాటిన వాళ్ళు అయితే ఆపుకుంటే ఏ టెన్షన్ లేదని ఇటు సైడ్ పోయే బండ్లు అయితే మొత్తం ఆపుకున్నారు వరంగల్ దాటిన వాళ్ళని అయితే. ఈయనే ప్లేస్ బాగుంటుంది మనకు, ఈడ తప్పితే మళ్ళీ ఈడ ఆపరాదు. అయితే ఒకసారి చెక్ చేసుకుందాం. బండ్లకెళ్ళి అయితే మొత్తం వాటర్ కారుతున్నాయి. ఊదానికోటి అయితే రాసుకొని హీట్ అవుతున్నాయి. లిఫ్ట్ అయితే జర ప్రాబ్లం ఉంది, అందుకే ఇది హౌసింగ్ టైర్లు డమ్మి టైర్లు చాలా హీట్ అవుతున్నాయి. ఇక్కడ ఉంటుంది కదా ఈ పుల్ల అయితే తిరిగింది, ఈ పుల్ల ఇరిగి ఇటు అయితే లోడ్ అయితే పడతలేదు అస్సలకే. ఇవి మొత్తం కూల్ ఉన్నాయి, ఎట్లున్నాయి అట్లున్నాయి లిఫ్ట్ టైర్లు అయితే. ముందర టైర్లే మొత్తం హీట్ అయిపోయినాయి, బ్రేక్ వేస్తాం కదా అందుకే ముందర డెక్స్లో అయితే ఘోరంగా హీట్ అయిపోయినాయి. కరెక్ట్ టైం అయితే ఆరు అవుతుంది, ఐదు నిమిషాలు తక్కువ. ఐదు నిమిషాల ముందరనే మనం బయటకు అయితే వెళ్ళిపోయినాం వరంగల్ సిటీలోకి వెళ్ళి. ఎప్పుడైనా నాయుడు పంపు నాయుడు పంపు అంటాం కదా, ఇదే లెఫ్ట్ సైడ్లో అయితే నాయుడు పంపు. మొన్నటిదాకా కొట్టిన వర్షాలకైతే ఫుల్ వర్షాలు అయితే కొట్టినాయి కదా, ఆ వర్షాలకైతే మొత్తం చెరువులు అయితే మొత్తం నిండిపోయినాయి. వరంగల్ అయితే ఫుల్ ఇసుక ట్రాక్టర్లు అయితే మొత్తం స్టక్ అయిపోయినాయి. ఆడ పోలీసు వాళ్ళు అడ్డేసిన వాళ్ళు మొత్తం బండ్లు అయితే ఇటు మర్చిర్రు, ఆపోజిట్ మళ్ళా దొంగతో వెనకలాడుకుంటారు. దగ్గర దగ్గర ఒక మూడు వందల ట్రాక్టర్లు అయితే ఉన్నాయి ఇక్కడ. బండ్లు చూడు, ట్రాక్టర్లు చూడు. రెండున్నర మూడు గంటల నుంచి అయితే వీళ్ళు స్టార్ట్ చేస్తారు ఇక వరంగల్కి వచ్చే బండ్లు. ఫుల్ బండ్లు వస్తాయి దగ్గర దగ్గర ఒక రోజులో ఒక వెయ్యి ట్రాక్టర్ల దాకా.
మొత్తం మల్టీ రూట్, గుర్రాలు గుర్రాలు మాయాలు గుర్రాలు అన్నట్టే ఉన్నది. ఇక పోలీసు వాళ్ళు అక్కడ అడ్డేసిన వాళ్ళే ఇక దెబ్బకి ఇదే మరి బండ్లు మొత్తం. ఏమైందిరా నాయన ఇంత ట్రాఫిక్ ఉందని నేను అనుకున్నా. అసలు ముచ్చట అది అటు చూపెట్టనా, మొత్తం అక్కడ దాకా తగ్గినాయి బండ్లు. ఇక్కడ సందలు అక్కడ నొక్కుతూనే ఉన్నారు బండ్లను. బండి జమ్మూ కాశ్మీర్ పోయి అయితే అన్న ఇట్లా చేపలు అన్లోడ్ చేసి మళ్ళీ యాపిల్ వేసుకొని అయితే వస్తున్నాడట. ఇప్పుడే టిఫిన్ సెంటర్ కాడనైతే కలిసిండు, మాట్లాడిండు జరసేపు. మన బండి అయితే అటు పక్కకు ఉన్నది. నైట్ అయితే స్నానం చేసినాం కానీ అసలు ఆ టైర్లు మొత్తం ఇప్పి ఎక్కిస్తారకైతే మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది. ఇక మళ్ళీనైతే ఇవరక బంక్ దగ్గర పెట్టి అయితే స్నానం ఇట్లా చేసినాం. ఇక వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఎండ కొడుతుంది కాబట్టి మళ్ళీ పది పదకొండు అయితేనైతే అసలు పోరాదు. ఇప్పటికే ఎండ స్టార్ట్ అయింది గట్టిగా. టైం వచ్చేసి ఎనిమిది ఎనిమిదిన్నర అవుతుంది. ఖమ్మం దగ్గరలో అవుతున్నాం మనం. మరిపెడ బంగ్లా దాటినాం. ఖమ్మం దగ్గరికి అయితే పోయి ఆపుకోవాలి. ఇక ఈ ఎండకైతే ఘోరంగా ఇబ్బంది అవుతుంది అసలు. ఫుల్ ఎండ కొడుతుంది, ఘోరంగా ఎండ అంటే ఘోరంగా ఎండ కొడుతుంది. బండి మాత్రం అసలు నెరవాడకుండా నెరవాడకుండా పోతుంది. అన్లోడింగ్ పాయింట్ అయితే మనకు ఇంకొక అరవై కిలోమీటర్లు అవుతుంది ఇక్కడ నుంచి వెళ్ళి. ఇక ఇక పెనుబల్లి కాడికి అయితే పోయి ఆపుకొని ఇక వంటలు అయితే చేసుకొని అన్నం అయితే తిని ఇక బయలుదేరాలి. ఇక్కడ ఉంది కదా, ఇది అయితే కొత్తగా పడ్డది. ఈ బొగ్గుబాయి అయితే మొన్ననే ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం అయితే కొత్తగా పడ్డది. ఆ క్రేన్ నుంచి అయితే మొత్తం మెటీరియల్ అయితే తీసుకుపోతున్నారు మన బొగ్గు అయితే. మన గోదావరి కానీ మంచిర్యాల ఏరియాలో ఉంటుంది. మళ్ళీ ఇక్కడనే మొన్ననే ఓపెన్ అయింది ఇది అయితే. ఈ రోడ్డు కూడా జర ఇది పెద్దగా ఉన్నది కాబట్టి ఆ కంపెనీ కోసం అయితే ఫోర్ లైన్ అయితే వేసారు. కంపెనీ కోసం అయితే ఫోర్ లైన్ వేసారు. ఈ ఏరియా మొత్తం మొత్తం బొగ్గు టిప్పర్లే ఉంటాయి కంప్లీట్గా. మన సేమ్ మన దగ్గర ఎట్లుంటుందో అట్నే. మా ఏరియా బండ్లు అయితే ఫుల్ బండ్లు ఇక్కడ కొనుక్కున్నారు ఇక్కడ వాళ్ళు. ఇక్కడ ఉంటుంది కోయలగూడెం అని చెప్పేసి అక్కడ ఉంటుంది భద్రాచలం ఏరియాలో. మన మంచిర్యాల గోదావరి కానీ ఈ ఏరియాలోనే ఉంటుంది బొగ్గు అయితే. ఇక మన తెలంగాణలో అయితే ఇక్కడ తప్పితే ఇక ఇక్కడ దొరకది. మనం అయితే ఇంకా సత్తుపల్లికి అయితే ఒక పది కిలోమీటర్లు అయితే వెనకాల ఉన్నాం. సత్తుపల్లి దాటేసి ఇంకొక పది కిలోమీటర్లు పోయి అయితే రైట్ తిరిగితే తెలంగాణ బార్డర్లో అయితే లాస్ట్ ఊరు అదే మన అన్లోడింగ్ పాయింట్. ఏలూరు రోడ్డుకు మళ్ళీ లాస్ట్ ఊరు అయితే అన్లోడింగ్ పాయింట్ మనది. ఇక అక్కడికి పోయి అన్లోడ్ చేసుకొని అయితే ఇసుకకైతే వెళ్ళిపోవాలి.
ఈ వైట్ స్పీడ్ బ్రేకర్లు అయితే ఘోరంగా ఇబ్బంది అవుతున్నాయి. ఓవర్లోడ్ బండ్లు నడిచి మొత్తం గాడాలు పడిపోయినాయి. అస్సలు స్టీరింగ్ అటు ఇటు గుంజుతుంది మొత్తం ఘోరంగా. దగ్గర దగ్గర కొన్ని వందల బండ్లు అవుతున్నాయి. ఇటు సైడ్ ఉన్నాయి, అటు సైడ్ ఉన్నాయి. లోడింగ్ అయితే చాలా నడుస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళి ఆంధ్రాకి అయితే లోడ్ అవుతాయి. మన మంచిర్యాల దగ్గర నుంచి వెళ్ళి కూడా లోడ్ అవుతాయి. కానీ ఆ మెటీరియల్ క్వాలిటీ వేరే, ఈ మెటీరియల్ క్వాలిటీ వేరే. ఫుల్ బండ్లు ఉన్నాయి ఇక్కడనైతే మొత్తం. ఇది సత్తుపల్లి అసోసియేషన్ బాపతి. కిరాయి అయితే మంచి కిరాయి ఉంటుంది. బొగ్గుకు సంబంధించిన కిరాయి అయితే అసోసియేషన్ కిరాయిలు కాబట్టి మన లైన్ మీద పోల్చుకుంటే బొగ్గు కిరాయి అయితే నెంబర్ వన్ ఉంటుంది. రిటర్న్ కిరాయి జర అటు ఇటు వేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే తెచ్చుకొని మళ్ళీ లోడ్ అయితే పెట్టుకొని వెళ్ళిపోతారు. మంచిర్యాలనేమో టెన్ టైర్లు, ఓన్లీ టెన్ టైర్లే లోడింగ్ అవుతాయి. ఇక్కడనేమో ఫోర్టీన్లు సిక్స్టీన్లు అన్నీ అవుతాయి. ఇక్కడ నుంచి అయితే మనం రైట్కి అయితే వెళ్ళిపోవాలి, ఈ రోడ్కి అయితే వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం ఈ నుంచి ఒక మూడు కిలోమీటర్లు ఏమో ఉంది అన్లోడింగ్ పాయింట్ అయితే. ఇప్పుడే సూపర్వైజర్ అన్నకైతే ఫోన్ చేసిన, అక్కడనే ఉంటుంది అట మొత్తం కాటా గిట్లా. ఆంధ్ర తెలంగాణ బార్డర్లో అవుతుంది అది లాస్ట్ ఊరు, మన తెలంగాణ బార్డరు అదే ఊరు లాస్ట్.
మన బండి అయితే ముందర నుంచి వెళ్ళి చూస్తే సేమ్ మన పెద్ద పులి ముఖం ఎట్లా కనబడుతుందో అట్లా కనబడుతుంది సేమ్ లుక్ అయితే. ఇక్కడ నుంచి అయితే ఇక కాటా ఉన్నది, ఇక్కడ అయితే లెఫ్ట్కి వెళ్ళిపోతుంది అయితే బ్రిడ్జి కింది నుంచి వెళ్ళి. అన్లోడింగ్ పాయింట్ అయితే సత్తుపల్లి దాటిన వాళ్ళే. మొత్తం బండి పోతాడనైతే కింద మొత్తం భూమి అయితే కుంగిపోతుంది మొత్తం. పగిలిన టైర్ల కింద ఎట్లా పోతుంది మొత్తం ఉబ్బుతుంది. మన బండి అయితే కాటా అయిపోయింది. అటు ముందరకు అయితే మలుపుకొని వస్తున్నా. జర రోడ్డు అయితే అసలు ఘోరం అంటే ఘోరం ఉంది మొత్తం, అటు ఇటు అంగుతుంది బండి అయితే. ఇవైతే మన కాంచెలి సేమ్ అన్లోడ్ అయిపోయి మళ్ళీ రిటర్న్ అయితే ఎన్టీపీసీ అయితే వెళ్తున్నాయి బండ్లు. ఈ గడ్డ ఎక్కడానికి అయితే తనకలాడుతుంది బండి అయితే మొత్తం, అసలు ఎరవడిపోతుంది బండి ఘోరంగా. ఈ అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఎనభై తొమ్మిది నెంబరు, సీరియల్ నెంబర్ ప్రకారం అయితే ఉంటుంది అన్లోడింగ్ పాయింట్. బండి అయితే ఘోరంగా నెరవడిపోతుంది అసలు. బ్రిడ్జి కించెలు అయితే రైట్కి వెళ్ళిపోవాలి మనం.
ఎన్ని రోజులు కొట్టిన ట్రిప్పులకి అయితే శాంపిల్ అయితే ఏం లేదు. ఈ ట్రిప్పులే మరి శాంపిల్ అయితే తీసుకుంటారు వీళ్ళు. మరి ఇది శాంపిల్ ఏం కాదు. ఇన్ని రోజులు అయితే ఎప్పుడు శాంపిల్ అయితే తీయలేదు నేనైతే.
అన్లోడింగ్ పాయింట్లు అయితే మనకి ఎక్కడికి పోయినా ఇదే కాతున్నది. మొత్తం బురదలా దుమ్ములా అవన్నీ రోడ్ అవుతాయి. ఆ మిషన్ ఉన్న దగ్గరనైతే బండ్లు దిగబడతలేమట. ఆ మిషన్ అయితే పక్కకు పెట్టారు, అందుకే దొబ్బడానికి మొత్తం కంప్లీట్గా తోల మొత్తం రాళ్ళు వేసిర్రు. ఆ టైర్లు ఉంటాయా ఇవరకు మన బండి ప్రాబ్లం చేయబట్టి అయితే ఇదంతా ప్రాసెస్ అయింది మనది. లేకుంటే అంత ఇబ్బంది ఎప్పుడు పెట్టలేదు. రెండు పెద్ద బండలు ఉన్నాయి, ఆ టైర్లు ఉంటాయో ఏమంటే. ఇంత లోడ్ బండి ఈ తోవకు పోవాలంటే ఏం పోతుంది, మొత్తం డేంజరస్ ఉన్నాయి తోవలు అయితే. మొత్తం అంతా లేస్తుంది. ఆ రాళ్ళు వేసిర్రు మొత్తం కింద.
మన బండి వెనకాలనైతే అసలు మామూలు ఎత్తుగడ్డ లేదు. ఆ ఎత్తుగడ్డ ఎక్కడానికి అయితే బండి సతాయించింది అసలు ఘోరంగా. క్లచ్ పెట్టి వాసన వచ్చుడు, వెనకకెళ్ళి మిషన్ పెట్టి దుబ్బినా కూడా అసలు ఘోరంగా అంటే ఘోరంగా నిలబడుతుంది బండి అయితే. అంత లోడ్ బండి అంత గడ్డ ఎక్కాలంటే ఏం ఎక్కుతుంది? మొత్తం ఎట్లా అంగుతుందో చూడుర్రి ఒకసారి బండి మొత్తం అసలు.
టైం వచ్చేసి పావుదా కారు అవుతుంది. ఇక నా వెనకాలనైతే ఒక్కటే బండి ఉంది. ఆ బండి అన్లోడ్ అవుడుతోనే నాదే బండి. ఇక్కడనైతే తొందరనే అన్లోడింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. మళ్ళా అక్కడ కనబడుతుంది కదా, అక్కడ నుంచి అయితే మళ్ళీ లోడింగ్ చేసుకుంటారు. మళ్ళీ అది ఎక్కడ షిఫ్ట్ చేస్తారో ఏమో తెలియదు. మరి మన బండ్లతో ఇక్కడ పంపిస్తారు, మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ లోకల్ బండ్లతో మళ్ళీ ఇక్కడ దగ్గర దగ్గర ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడికైతే మళ్ళీ షిఫ్టింగ్ చేసుకుంటారు. ఇక నన్నైతే జర తొందరనే అన్లోడ్ అవుతుంది. రిస్క్ తీసుకొని అయితే ఇంత దూరం వచ్చినందుకైతే జర మనకు వైరకున్న ఇక్కడికైతే డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్లు అయితే లాంగ్ ఉంది. ఈ ఎండలో కూడా చిన్నగా అటు ఇటు తిప్పల అయితే వచ్చినాం. బండి అయితే ఇక సతాయించింది ఘోరంగా. బండి అయితే అన్లోడింగ్ స్టార్ట్ అయింది. వీడికి వచ్చి అయితే దాదాపు గంటన్నర అవుతుంది అంతే. డబల్ టిప్పర్ తణుకులాడుతుంది ఇళ్ళకి వెళ్ళిపోవడానికి. అక్కడి నుంచి అయితే మనం రివర్స్ వచ్చి పెట్టుకున్నాం. ఇక్కడ జర పచ్చుకుంది కాబట్టి ఆ మొత్తం అణిగింది లోపలికి.
ఇంత దూరం వచ్చినందుకైతే తొందర అన్లోడ్ అవుతుంది. ఇది ఒక్కటైతే సంతోషించవలసిందే. బండి అయితే అన్లోడ్ అయిపోయింది. అన్ననైతే మన సబ్స్క్రైబర్ అట. హరీష్ అన్న వీడియోస్, లడ్డన్న వీడియోస్, నా వీడియోస్ అయితే అన్నీ చూస్తాడట. ఇప్పుడు గుర్తుపట్టిండు. లాస్ట్ బండి అన్లోడ్ చేసే మూమెంట్లోనైతే డోర్ వేసేటప్పుడు అయితే నన్నైతే గుర్తుపట్టిండు అన్న.
సత్తుపల్లి కానైతే బండి అన్లోడ్ అయిపోయిన వాళ్ళు అయితే పెనుపల్లి దగ్గరికి వచ్చిన వాళ్ళు అయితే అశోక్ లేలాండ్ దోస్తులను అయితే అన్న ఇట్లా ఇట్లా ట్యాంకర్ అయితే తీసుకొని వచ్చి ఇక మన బండికి అయితే ఫుల్ ట్యాంక్ చేసి పంపించిండు అన్న ఇట్లా. వాళ్ళే డీజిల్ పోతారు కాబట్టి అయితే.
ఫ్రెండ్స్, పెనుబల్లి కాడ అయితే ఫుల్ ట్యాంక్ డీజిల్ అయితే వేయించుకొని ఇక ఇసుక డీడీ అయితే వెళ్ళింది మనకు. భద్రాచలం అయితే వెళ్ళిపోతున్నా ఇసుకకు. ఒక ట్రిప్ అయితే ఇసుక వీడియోస్ అయితే వస్తాయి. ఇక మళ్ళీ బూడిద వీడియోస్ అయితే ఏం పెట్టాను ఇక, ఎందుకంటే రెగ్యులర్గా బూడిద పెడితేనైతే బాగుండదు అని చెప్పేసి అయితే బూడిద వీడియో అయితే ఏం పెట్టా. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ నేను మేమున్న. జై హింద్, జై డ్రైవర్.